మనం తీసుకొని రా.
మీటింగ్కి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మామిడాల మధు గారికి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మన స్కూల్ హెచ్ఎం విజయజ్యోతి, మన పాఠశాల ఉపాధ్యాయ ప్రధానోపాధ్యాయులు, టీచర్స్ అందరినీ స్టేజ్ మీదకి రావాల్సిందిగా సన్మానిస్తున్నారు. బివిఎస్ గర్ల్స్ స్కూల్ ముఖ్య ముఖ్యంగా స్టూడెంట్స్ కానీ స్టూడెంట్స్ కోసం ఈ కార్యక్రమం. విద్యార్థులు అందరూ కనిపించాలి. అందరూ పేరెంట్స్ మరియు స్టాఫ్, టీచర్స్, పేరెంట్స్ విద్యార్థుల వారి వారి పిల్లలు ఎలా చదువుతున్నారు, వాళ్ళ ప్రవర్తన.
సుహాసిని సుమధురభాషిణి వందే మాతరం, వందే మాతరం.
అది వెంకటాచల మహిలోన్నతము, అదిగో బ్రహ్మాదుల రూపము. అది వెంకటాచల మహిలోన్నతము, అదిగో
విద్యా కమిటీ చైర్మన్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. ఇప్పుడు మా స్కూల్ ఇంతకు ముందు మూడు సంవత్సరాల నుండి రిపోర్ట్ చూసినప్పుడు ఫైవ్ ఫార్టీ ఉన్నారండి ఇక్కడ స్ట్రెంగ్త్ పిల్లలు మనది గర్ల్స్ స్కూలు. తర్వాత లాస్ట్ ఇయర్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ, ఈ సంవత్సరం ఏడు వందల రెండు. అంటే స్ట్రెంగ్త్ బాగా పెరగడానికి బాగా కృషి చేస్తూ ఉన్నారు టీచర్స్, పేరెంట్స్ కూడా. తర్వాత మాకు రిజల్ట్ చూసినప్పుడు సెవెంటీ సిక్స్ పర్సెంట్ అండి ఈ సంవత్సరం result, five eighty nine highest mark. తర్వాత five hundred above twenty nine members వచ్చారు ఈ సంవత్సరం మాకు టెన్త్ క్లాస్ పిల్లలు, అంతా ఇంగ్లీష్ మీడియంలో పిల్లలు. తర్వాత మాకు గేమ్స్ దగ్గర కూడా fourth national award, international award గెలుచుకున్న మా స్కూల్ పాప ఆట్యా పాట్య అనేటువంటి ప్రోగ్రాంలో పూజిత పూజిత అనే పాప ఏషియన్ సౌత్ ఏషియన్ ఇంటర్నేషనల్లో ఆట్యా పాట్యలో టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ అన్నీ కూడా ఫ్రీగా ఇస్తా ఉన్నాం. మంచి క్రమశిక్షణతో బిడ్డలు ఎదుగుతున్నారు. ఆడపిల్లలు అయినప్పటికీ తల్లిదండ్రులు కూడా చక్కగా ప్రోత్సహించి పంపిస్తున్నారు పిల్లల్ని. తర్వాత తల్లిదండ్రులు కూడా వీళ్ళ యొక్క హాజరు విషయంలో కూడా జాగ్రత్త తీసుకుంటున్నారు. ఇంకా హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ ఉండేలాగా ఆ తల్లిదండ్రులందరూ పిల్లల్ని ప్రోత్సహించాలని వేడుకుంటున్నాం. తర్వాత మాకు స్కూలు బిల్డింగ్స్ వచ్చేటప్పటికి నైన్టీ క్లాస్ రూమ్స్ ఉన్నాయి సార్, మూడు బిల్డింగ్స్ ఉన్నాయి. తర్వాత ల్యాబ్, లైబ్రరీ ఇవన్నీ ఉన్నాయి. ఇంకా కొంచెం ఇన్కంప్లీటెడ్ బిల్డింగ్స్ ఉన్నాయి సార్, దానికి కూడా మీరు సహాయం చేయాలని మంత్రి గారిని విన్నవించుకుంటున్నాను. స్ట్రెంగ్త్ పెరుగుతూ ఉంది కాబట్టి క్లాస్ రూమ్స్ కూడా మాకు అవసరం అవుతుంది.
శ్రీ పొంగూరు నారాయణ గారికి నా నమస్కారములు. మరియు జిల్లా అధికారులు, కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి, డిఓ గారికి, ఎంఈఓ గారికి, స్థానిక ప్రజాప్రతినిధులు మరియు కార్పొరేటర్ గారికి నా నమస్కారాలు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారికి, టీచర్స్కు మరియు పాఠశాల విద్యార్థుల తల్లిదండ్రులకు నా నమస్సుమాంజలు. విద్యార్థులకు నా ఆశీస్సులు. ఈ సమావేశంలో నాకు అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా పేరు తుమ్మల వెంకట సుబ్బయ్య. మా పాప టి పూజిత పదవ తరగతి పాఠశాలలో చదువుతున్నది. ఆరవ తరగతి నుంచి కూడా ఈ పాఠశాలలోనే చదువుతున్నది. ఈ పాఠశాల వైభవం గురించి నెల్లూరు నగరంలో అందరికీ తెలుసు. గవర్నమెంట్ పాఠశాలలు, ముఖ్యంగా మున్సిపల్ పాఠశాలల యొక్క రూపురేఖలు మారుస్తూ, ఇంగ్లీష్ మీడియంను పరిచయం చేస్తూ, డిజిటల్ ఎడ్యుకేషన్ పరిచయం చేస్తూ, మున్సిపల్ పాఠశాల విద్యార్థుల యొక్క స్థితిగతులను మారుస్తూ, వారు బంగారు భవిష్యత్తుకు పునాదులు వేసిన మన ప్రియతమ నాయకులు శ్రీ పొంగూరు నారాయణ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను మా పాపను మున్సిపల్ పాఠశాలలో చేర్పించినందుకు చాలా గర్వపడుతున్నాను. ఈ పాఠశాలలో విద్యార్థుల పట్ల టీచర్లకు ఉన్న అంకితభావం, ప్రేమానురాగాలు వెలకట్టలేనివి. నేను వారికి ఎప్పుడూ రుణపడి ఉంటాను. మా పాప ఎనిమిదవ తరగతి నుంచి గేమ్స్లో అన్ని రంగాల్లో కూడా శ్రద్ధ ఉండటం వలన ప్రతి దానిలో పాపను ఎంకరేజ్ చేస్తున్నాను. ఒక గవర్నమెంట్ స్కూల్ నుండి, నిరుపేద కుటుంబం నుండి నా కూతురు రాష్ట్ర స్థాయి మరియు జాతీయ స్థాయి పోటీలలో పాల్గొంటూ పాండిచ్చేరి, తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో పాల్గొనటే కాక అంతర్జాతీయ స్థాయి వేదికగా సౌత్ ఏషియన్ గేమ్స్ భూటాన్ దేశంలో మన రాష్ట్రం, మన దేశం తరపున మొట్టమొదటి క్రీడాకారిణిగా చిన్న వయసులోనే భారత జట్టులో స్థానం సాధించి ఇండియాకు బంగారు పతకాన్ని అందించిన భారత జట్టులో ఒక బీవీఎస్ స్కూల్ విద్యార్థినిగా నా కూతురు అవడం నాకు చాలా గర్వంగా, సంతోషంగా ఉంది. ఈ ఘనత సాధించుటకు, ఈ విజయానికి కారణం మా పాఠశాల సిబ్బంది. మాది నిరుపేద కుటుంబం అయినప్పటికీ ఆర్థిక సహాయ సహకారాలు పాఠశాల టీచర్ల యందు మరియు ప్రతి ఒక్కరూ హెచ్ఎం గారు భరోసా కల్పిస్తూ ముప్పై వేలు అందించారు. ఇట్లు ధన్యవాదాలు. Thank you sir.
రోజు ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ నిర్వహించడం అనేది చాలా గర్వకారణము. మన గౌరవ కలెక్టర్ గారు అలానే జిల్లా స్థాయి అధికారులందరూ కూడా దీనికి సంబంధించి గత వారం రోజులుగా అనేక ఏర్పాట్లు చేశారు. అన్ని జిల్లాలో ఉన్నటువంటి అన్ని పాఠశాలల్లో ఈరోజు ఒకే రోజు నిర్వహించడం అనేది ఒక చరిత్ర. గతంలో ఎప్పుడు ఈ విధంగా ఒకే రోజు ఈ పీటీఎం నిర్వహించలేదు. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వికసిత్ ఆంధ్రప్రదేశ్ సాధించాలనే దాంట్లో భాగంగా ముఖ్యంగా ఆర్టీఈ టూ థౌజండ్ నైన్లో it is mandatory parent teacher meeting నిర్వహించడం అనేది ఒక మానిటరీ కార్యక్రమము. మనం ఎవ్రీ మంత్ నిర్వహించాలి. ఈ విధంగా దేశ చరిత్రలోనే ఒకే రోజు అన్ని పాఠశాలల్లో రాష్ట్రం అంతా నిర్వహించడం అనేది ఒక చరిత్ర. దీనికి సంబంధించి మన గౌరవ విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో చక్కటి ప్లానింగ్ జరిగింది. ఉదయం తొమ్మిది గంటల నుంచి ఒంటి గంట దాకా ఏ ఏ కార్యక్రమం చేయాలి అనేటువంటిది మినిట్ టు మినిట్ ప్రోగ్రాము ఇవ్వడం జరిగింది. అదే అదేవిధంగా ప్రతి పాఠశాలలో స్థానిక ప్రజాప్రతినిధులు అటెండ్ కావాలి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీ అని చెప్పి మనకి రాష్ట్ర అధికారుల నుంచి మనకు ఉన్నటువంటి సూచనలు. ఆ విధంగా మన జిల్లాలో ఉన్నటువంటి రెండు వేల ఆరు వందల నాలుగు పాఠశాలల్లో ఎవరెవరు అటెండ్ కావాలనేది కూడా క్లియర్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చి అన్ని పాఠశాలల్లో ప్రజాప్రతినిధులని ఆహ్వానించడం అనేది జరిగింది. అలానే మన జిల్లాలో ఉన్నటువంటి మంత్రివర్యులు, అలానే ఎమ్మెల్యేస్, ఎంపీ గారు అందరూ కూడా ఏదో ఒక పాఠశాలలో అటెండ్ అయ్యే విధంగా ప్లాన్ చేయడం జరిగింది. వారందరూ కూడా చాలా చక్కగా మా ఆహ్వానాన్ని మంచి మన్నించి విచ్చేసినందుకు వారందరికీ కూడా నేను విద్యాశాఖ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ముఖ్యంగా నెలకొకసారి తల్లిదండ్రులు వచ్చి ఆ ఉపాధ్యాయులతోటి వాళ్ళ విద్యార్థుల యొక్క పెర్ఫార్మెన్స్ని కనుక్కుంటూ ఉండాలి. ఏ ఏ ఏ ఏ సబ్జెక్ట్స్లో చాలా బాగా చదువుతున్నారు, ఏ సబ్జెక్ట్స్లో వెనకబడి ఉన్నారు, ఏ రంగాల్లో ముందున్నారు, ఏ ఏ రంగాల్లో వెనకబడి ఉన్నారు అనేది ఎప్పటికప్పుడు తెలుసుకుంటే అవసరమైనటువంటి సపోర్ట్ కన్సర్న్ టీచర్తో మాట్లాడి ఆ మెరుగుపరుచుకునే దానికి అవకాశం ఉంది. అలానే తల్లిదండ్రులుగా మీ విద్యార్థి యొక్క పెర్ఫార్మెన్స్ చూసి మీరు సంతోషపడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడే మనం ఒక పేరెంట్ మాట్లాడినటువంటి మాటలు విన్నాం. ఆయన ఎంతో సంతోషంగా వాళ్ళ విద్యార్థుల గురించి, పాఠశాల గురించి, ఉపాధ్యాయుల గురించి చాలా చక్కగా మాట్లాడారు. అట్లాంటి తల్లిదండ్రులందరూ కూడా నేను విద్యాశాఖ పక్షాన అభినందనలు తెలియజేస్తున్నా. అదే.
సభా వేదికను అలంకరించిన అడిషనల్ కమిషనర్ ఓబులేష్ గారికి, DO Balaji గారికి, ఎంఈఓ తిరుమల గారికి, తిరుమల తిరుమల గారికి మరియు స్కూల్ హెడ్ మాస్టర్ గారు విజయజ్యోతి గారికి మరియు కార్పొరేటర్ మాజీ మాల్యాద్రి గారికి మరియు వేదికను అలంకరించిన అధికారులకు, ప్రజాప్రతినిధులకు, ఇక్కడికి వచ్చేసిన తల్లిదండ్రులకు, మీడియా పర్సన్స్ నమస్కారాలు. చాలా చాలా సంతోషంగా ఉంది ఈరోజు నిజంగా. ఎందుకంటే రాష్ట్రం మొత్తం ఈరోజు పేరెంట్స్ మీటింగ్ జరుగుతుంది. ఈరోజు రాష్ట్రం మొత్తంలో నలభై ఐదు వేల తొంభై నాలుగు స్కూల్స్లో నలభై ఐదు వేల తొంభై నాలుగు స్కూల్స్లో ఇదే టైంలో రాష్ట్రం మొత్తంలో ఒకేసారి పేరెంట్స్ మీటింగ్ జరగడం సభ రాష్ట్ర చరిత్రలో ఇది ఫస్ట్ టైం. ముప్పై ఆరు లక్షల మంది విద్యార్థులు ఉన్నారు. ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల మంది టీచర్లు ఈరోజు ఈ యొక్క పేరెంట్స్ మీటింగ్లో పాల్గొంటున్నారు. పేరెంట్స్ సుమారుగా డెబ్బై రెండు లక్షల మంది ఈరోజు పార్టిసిపేట్ చేస్తారని అంచనా. ఈ విధంగా ఈరోజు ఎందుకంటే స్కూల్స్లో విద్యార్థులు, నేను మొదటి నుంచి ఒకటే నమ్ముతున్నాను, ఎందుకంటే ఈ ఫీల్డ్ నుంచి వచ్చాను, ఎడ్యుకేషన్ ఫీల్డ్ నుంచే నేను ఈరోజు స్థాయికి ఎదిగాను. నేను ఒకటే నమ్మేది, పుట్టుకతో అందరి పిల్లల యొక్క ఐక్యూ కానీ ఏదైనా ఒకటిగానే ఉంటుంది, దాంట్లో తేడా ఏమి ఉండదు. అయితే వాళ్ళ పరిసరాలను బట్టి, పరిసరాలు అంటే వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చే ప్రోత్సాహం, టీచర్ ఇచ్చే ప్రోత్సాహం, వాటిని బట్టి యాక్చువల్గా కొందరు నాలెడ్జ్ ఎక్కువ వస్తుంది, కొందరు తక్కువ వస్తుంది. నాలెడ్జి అనేది ఇచ్చేదాన్ని బట్టి ఉంటుంది. ఎందుకంటే లక్షల మంది విద్యార్థులు చూశాను, లక్షల మంది పేరెంట్స్ ఇంటరాక్షన్ అయి ఉన్నాను. ఒక స్టేజ్లో ఒక ఆరో క్లాస్లో వీక్గా ఉన్న స్టూడెంట్ టెన్త్ క్లాస్కి వచ్చేళ్ళకి అబ్నార్మల్గా తయారైన స్టూడెంట్స్ వేల మంది ఉన్నారు, వేల మంది, లక్షల మంది ఉన్నారు. అంటే ఆరో తరగతిలో వీక్గా ఉన్న స్టూడెంట్ ఇంకా అతనికి చదువు రాదు, అతను పనికి రాదు అనుకోవడం తప్పు. లోయర్ క్లాసుల్లో వీక్గా ఉన్న వాళ్ళకి ఇవ్వాల్సిన ఫౌండేషన్ ప్రాపర్గా పిల్లలకి ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు ప్రతి ఒక్కరూ ఉన్నత స్థితికి పోగలరని నమ్మే వ్యక్తి నేను ఫస్ట్. అందువల్ల టీచర్లు టీచర్లు అందరూ చెప్పేది ఏంటంటే, మీ క్లాస్లో కొంతమంది పిల్లలు కొద్దిగా వీక్గా ఉంటారు. వీక్ అంటే వాళ్ళకి బేసిక్స్ సరిగా లేక, ఫౌండేషన్ సరిగా లేక వెనకబడుతుంటారు. వాళ్ళకి ఆ ఫౌండేషన్ ఇన్పుట్ కానీ ప్రాపర్గా ఇస్తే, ఆ ఇన్పుట్ని ప్రాపర్గా ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు కూడా ఉన్నత స్థితికి పోతారు. అందువల్ల ఇక్కడున్న టీచర్లు అందరినీ, హెడ్ మాస్టర్ అందరినీ కోరుకునేది ఏంటంటే ఒకటే నేను కోరుకునేది మొదటి నుంచి, నేను ఈ పాఠశాలకి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా మూడు నాలుగు సార్లు వచ్చాను. అప్పుడు హెడ్ మాస్టర్తోనూ టీచర్తో డిస్కస్ చేశాను. ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపల్ స్కూల్స్లో ఫౌండేషన్ కోర్స్ స్టార్ట్ చేయించాను. బ్రహ్మాండంగా తయారయ్యారు ఎంతోమంది విద్యార్థులు ఐఐటికి, ఎన్ఐటికి, త్రిబుల్ ఐటీకి జాయిన్ అయ్యారు. ఇప్పుడు కూడా వాళ్ళు యాక్చువల్గా అప్పుడప్పుడు కలిసి మాట్లాడుతుంటారు. ఎంతోమంది టీచర్లు, హెడ్ మాస్టర్లు, అంటే గత ప్రభుత్వం వీటిలన్నింటినీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కలిపేసిన నాతో హెడ్ మాస్టర్లు మాట్లాడుతుంటారు. మొన్న ఈ మధ్య ఎడ్యుకేషన్ మినిస్టర్ లోకేష్ గారు డిస్కస్ చేశారు. వాళ్ళ సెక్రటరీస్ వాళ్ళ యొక్క కమిషనర్తో డిస్కస్ చేసి ఏ విధంగా ముందుకు తీసుకోవాలని ఈ మధ్య రెండు మూడు మీటింగ్లు కూడా అయినాయి. రెండు మూడు మీటింగ్లు జరిగినాయి. మోడల్గా ఒక స్కూల్ నెల్లూరులో, ఒకటి శ్రీకాకుళం, ఒకటి మంగళగిరి, ఒక కుప్పంలో పెట్టాలని యాక్చువల్గా నిర్ణయించాం కూడా. ఈ విధంగా నేను మున్సిపల్ శాఖ మంత్రినైనా ఈ పాఠశాల యాక్చువల్గా మున్సిపల్ శాఖ నుంచి ఎడ్యుకేషన్ శాఖ పూర్తిగా తరలించిన ఈరోజు నేను ఇంకా డిస్కస్ చేస్తున్నాను. ఖచ్చితంగా నెల్లూరులో ఉన్న అన్ని మున్సిపల్ స్కూల్స్లో ఏ విధంగా మళ్ళా ఫౌండేషన్ ఇంట్రొడ్యూస్ చేయాలో ఆలోచిస్తున్నా, అధికారులతో మాట్లాడుతున్నాను.
నిన్నే కమిషనర్తో చెప్పాను, నెక్స్ట్ వీక్ నెల్లూరు వచ్చినప్పుడు మున్సిపల్ హెడ్ మాస్టర్ అందరిని పిలిపించండి, వాళ్ళందరితో కూర్చొని డిస్కస్ చేస్తాను. ఈ విధంగా ఖచ్చితంగా నెల్లూరులో ఉన్న అన్ని స్కూల్స్, ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని స్కూల్స్ కూడా నా సపోర్ట్ చేస్తాను మీ అందరికీ తెలియజేస్తూ, ఈ యొక్క పేరెంట్స్ మీటింగ్ చాలా ఇంపార్టెంట్. కార్పొరేట్ స్కూల్ సక్సెస్ కారణం ఏంటంటే పేరెంట్స్ మీటింగే. గవర్నమెంట్ స్కూల్స్లో ఎక్సలెంట్ టీచర్స్ ఉన్నారు. మన విజయవాడలో ఇంటర్మీడియట్ కాలేజీల ప్రిన్సిపాల్స్తో సదస్సు పెట్టారు. దానికి నేను పోయాను, కమిషనర్ పిలిచారు. మంత్రి గారు, ఆనరబుల్ మినిస్టర్ గారు, ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు లోకేష్ గారు నన్ను యాక్చువల్గా వాళ్ళతో డిస్కస్ చేయమంటే అక్కడ చెప్పారు, ఈ రాష్ట్రంలో బెస్ట్ టీచర్స్ ఎక్కడున్నారంటే గవర్నమెంట్ స్కూల్స్లోనే ఉంటారు. వాళ్ళందరూ ఎగ్జామ్స్ రాసి పాస్ అయ్యి సెలెక్ట్ అయిన వాళ్ళు, ఎగ్జామ్స్ రాసి పాస్ అయ్యి సెలెక్ట్ కాని వాళ్ళు ప్రైవేట్ స్కూల్స్కి వచ్చారు. అయితే వాళ్ళకి ఏంటంటే ఓరియంటేషన్ ఇవ్వటం వల్ల వాళ్ళు ముందుకు పోతున్నారు. అదే ఓరియంటేషన్ గవర్నమెంట్లో ఉన్న టీచర్లకు ఇస్తే ఇంకా బ్రహ్మాండంగా తయారవుతారని మన విజయవాడలో యాక్చువల్గా నేను చెప్పడం జరిగింది. ఆ విధంగా నా నా యొక్క అనుభవాన్ని ఈరోజు ఈ రాష్ట్రానికి ఎడ్యుకేషన్కి ఇస్తూ ఉన్నాను. నెల్లూరు వరకు ఖచ్చితంగా వన్ ఆఫ్ the best స్కూల్స్గా ఈ పీరియడ్లో చేస్తాను మీ అందరికీ తెలియజేస్తూ, మీరు ఫ్రీక్వెంట్గా పేరెంట్స్ మీటింగ్స్ పెట్టండి. కొందరు పిల్లలు ఇంగ్లీష్లో వీక్ ఉండొచ్చు, కొందరు తెలుగులో వీక్ ఉండొచ్చు, కొందరు లెక్కల్లో వీక్ ఉండొచ్చు. మీరు టీచర్లు కలిసి టీచర్లతో మాట్లాడి, వీక్ అంటే అక్కడ బేసిక్స్ తెలియక, జనరల్గా ఏంటంటే ఒకటో తరగతిలో పిల్లవాళ్ళు బాగా చదివి ఉంటే రెండో తరగతి నుంచి ఈజీ, ఒకటో తరగతిలో చదిగా చదవకుండా రెండో తరగతికి వచ్చినప్పుడు కష్టం ఉంటుంది. ఆ రెండో తరగతిలో ఆ ఒకటో తరగతికి సంబంధించిన బేసిక్స్ కానీ ప్రాపర్గా ఇస్తే వాళ్ళు పికప్ చేసి వెళ్తారు. రెండో తరగతి వరకు సరిగా చదవకుండా మూడో తరగతికి వచ్చారనుకో, వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పడుతుంటారు పిల్లలు. అటువంటి పిల్లలకి కొద్దిగా బేసిక్స్ టీచర్లు ప్రాపర్గా ఇన్పుట్ ఇస్తే వాళ్ళు పికప్ చేస్తారు. ఇక్కడ సిక్స్త్ నుంచి టెన్త్ దాకా ఉంది. ఇక్కడ ఇతర స్కూల్స్లో ఐదో తరగతి దాకా చదివిన పిల్లలు ఇక్కడికి వస్తుంటారు. డిఫరెంట్ స్కూల్స్ నుంచి వస్తుంటారు. డిఫరెంట్ స్కూల్స్లో డిఫరెంట్ టైప్ ఆఫ్ టీచర్స్ ఉంటారు. వాళ్ళు ఇచ్చే బేసిక్స్లో ఐదో తరగతి వరకు, ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు ఇచ్చే బేసిక్స్లో వీక్గా ఉంటే ఇక్కడ చేరే పిల్లలు ఆరో తరగతి పిల్లలు వీక్ అవుతారు. దానికి సొల్యూషన్ ఏంటంటే ఏ పిల్లలు ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉండారో వాళ్ళకి కొద్దిగా అడిషనల్ ఇన్పుట్ ఇస్తే ఆటోమేటిక్గా వన్ ఇయర్లో వాళ్ళు పికప్ చేస్తారు. ఇది నా యొక్క నలభై నాలుగు సంవత్సరాల అనుభవం నేను చెప్తున్నాను. అందువల్ల అందరు టీచర్లు, ప్రత్యేక హెడ్ మాస్టర్ టీచర్లు, మీరు బేసిక్స్ హై ప్రయారిటీ ఇవ్వండి. ఇస్తే ఖచ్చితంగా పిల్లలందరూ పికప్ చేస్తారు, వాళ్ళు అనుకున్న ఉన్నత స్థితికి చేరతారు. నేను అందరూ తెలియజేస్తూ, ఉదాహరణకు నేనే, ఎవరో కాదు, ఉదాహరణకి నేనే పిల్లలు, నేను కూడా టెన్త్ క్లాస్ సరిగ్గా చదవాలా, నేను వీధి కూడా అరుణాచలంలో చదివినండి. మాకంతా బెంచీలు కూడా నేల మీద కూర్చొని చదివి ఐదో తరగతి దాకా, ఆరు నుంచి వేరే స్కూల్. నేను ఎంఎస్సి యూనివర్సిటీ ఫస్ట్, డిగ్రీ మూడు సంవత్సరాలు యూనివర్సిటీ ఫస్ట్. కానీ టెన్త్ క్లాస్ ఫెయిల్ అయ్యా. I fail in tenth class. Sir tenth క్లాస్లో ఫెయిల్ అయిన స్టూడెంట్ నేను. టెన్త్ క్లాస్లో nineteen seventy two I fail in tenth class. అయితే భవనం వెంకటరామరెడ్డి గారు సీఎం, రిజల్ట్స్ వచ్చారు. మళ్ళీ మూడు నెలలకి రెండు మార్కులు గ్రేస్ మార్క్స్ ఇచ్చారు. ఆ గ్రేస్ మార్కులు పాస్ అయిపోయారు. అక్కడి నుంచి లైఫ్ టర్న్. ఎందుకంటే నా తోటి విద్యార్థులు టెన్త్ క్లాస్ లో పాస్ అయి ముందుకెళ్ళారు, నేను వెనకబడ్డా అనే ఒక ఒక కసి నాలో పెరిగింది. కసి, ఆ కసి యాక్చువల్గా అక్కడి నుంచి చదివాను, అక్కడి నుంచి తిరిగి లేకుండా పోయాను, తిరిగి లేకుండా చదవటం జరిగింది. అంటే టెన్త్ క్లాస్ దాకా సరిగా చదవని విద్యార్థిని నేను మళ్ళీ ఇంటర్మీడియట్ నుంచి పికప్ చేశానంటే దానికి కూడా ఒక ముఖ్య కారణం ఉంది, టీచరే. నారాయణమూర్తి గారు అని ఒక టీచర్ ఉండేవాళ్ళు. ఆయన దగ్గర యాక్చువల్గా ఎయిత్ క్లాస్ నుంచి చదివాను. టెన్త్ క్లాస్కి వచ్చేళ్ళకే స్ట్రాంగ్ ఫౌండేషన్ ఇచ్చారు, అది ఇంటర్మీడియట్ నుంచి ఉపయోగపడింది, కేవలం ఫౌండేషన్. అందుకని ఈరోజు నేను ఫౌండర్గా ఈరోజు ఉన్నాను. అంతకుముందు చైర్మన్గా నారాయణ గ్రూప్లో ఉన్నా. ప్రతి స్టూడెంట్కి ఫౌండేషన్ స్ట్రాంగ్ ఇవ్వాలని అక్కడ ప్రత్యేకంగా చెప్తూ ఉండేవాడిని. అందువల్ల నేను మరొకసారి హెడ్ మాస్టర్కి టీచర్లు చెప్పేది ఏంటంటే, పిల్లలు ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉంటారో వాళ్ళకి స్పెషల్గా ఫౌండేషన్ చేయండి. ఈ స్కూల్కి నేను త్వరలో ఇంటరాక్టివ్ బోర్డులు ఇస్తాను. ఇప్పుడు క్లాస్ రూమ్లో గ్రీన్ బోర్డ్స్ ఉన్నాయి, టెక్నాలజీ మారిపోతుంది. మన ముఖ్యమంత్రి గారు టెక్నాలజీని వాడాలంటున్నారు. మొత్తం పంతొమ్మిది క్లాస్ రూమ్లో మూడు క్లాస్ రూమ్లు ఇంకా రెడీ కాలేదన్నారు. అవి కూడా నేను నెక్స్ట్ వీక్ నెల్లూరు వచ్చినప్పుడు అధికారులతో మాట్లాడి ఆ మూడు క్లాసులు కంప్లీట్ చేయడమే కాకుండా ఇంటరాక్టివ్ బోర్డ్స్, ఈరోజు కార్పొరేట్ సెక్టర్లు అందరూ ఇంటరాక్టివ్ బోర్డ్స్ పెడుతున్నారు. ఈ స్కూల్కి ప్రత్యేకంగా నేను త్వరలో ఇంటరాక్టివ్ బోర్డ్స్ ఇస్తానని తెలియజేస్తూ, మరొకసారి పేరెంట్స్ కూడా పిల్లలు దేంట్లో ఒక సబ్జెక్ట్లో వీక్ అయితే వాళ్ళు తిట్టొద్దండి. మార్కులు తగ్గితే తిట్టొద్దు, మార్కులు తగ్గటానికి తిట్టొద్దు. వాళ్ళు ఏ సబ్జెక్ట్లో వీకో ఆ సబ్జెక్ట్లో మార్కులు తగ్గిన సబ్జెక్ట్లో మీరు టీచర్ దగ్గరికి వచ్చి ఆ కన్సర్న్ టీచర్తో చెప్పి వాళ్ళ కొద్దిగా బేసిక్స్ని చెప్పమని చెప్పండి. బేసిక్స్ బేసిక్ చెప్తే ఖచ్చితంగా వాళ్ళు పికప్ చేస్తారని తెలియజేస్తూ, ఈరోజు ఇంత మంచి అవకాశాన్ని మీ అందరితో పంచుకునే అవకాశం ఇచ్చిన విద్యాశాఖ మంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకున్నాను. Thank you, thank you much.
ఫండ్కి మన సిటీ నియోజ నియోజకవర్గం నుంచి ఏడు మంది దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఈ ఏడు మందికి మన మంత్రివర్యులు నెక్స్ట్ జంగం శ్రీనివాసరావు, జంగం శ్రీనివాస, నెక్స్ట్ నర్రా రమణమ్మ ఐదు రూపాయలు. నెక్స్ట్ శేషాద్రి వెంకట అరుణ లక్ష రెండు వేల ఆరు వందల పది రూపాయలు. శేషాద్రి వెంకట అరుణ లక్ష రెండు వేల ఆరు వందల పది రూపాయలు. సున్నా రెండు లక్షల ఏడు వందల ఏడు రూపాయలు. ఈ విధంగా.
ఓ దేవుడన్న.